Friends, welcome back to my channel Sailaja టైలరింగ్కి స్వాగతం. ఈరోజు అయితే ప్యాంట్ చూపిస్తున్నాను. పెద్దవాళ్ళ ప్యాంటు కటింగ్ అయితే అయిపోయింది కదా, స్టిచ్చింగ్ అయితే చూపిస్తున్నాను. క్లియర్గా అర్థమయ్యేటట్టు చూపిస్తున్నాను చూడండి. ఇది కింద వైపు వచ్చేసి ఇలా పట్టీలాగా కుట్టుకోవాలి. కాలుకి కింద వైపు ఇలా పట్టీలాగా ఫోల్డింగ్ చేసేసి, లేకపోతే బకరమైనా వేసుకోవచ్చు. బకరం వేస్తే ఇంకా స్టిఫ్గా బాగా వస్తుందన్నమాట. లేదా ఇలా మడత పెట్టి ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకొని ఒక కుట్టు అయితే వేస్తున్నాను. ఇలా నీట్గా ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా ఫస్ట్ ఒక కుట్టు వేసుకున్న తర్వాత మళ్ళీ కింద సైడ్ ఇంకో కుట్టు వేస్తున్నాను. ఇలా మూడో కుట్టు కూడా ఇలా మధ్యలో అయితే వేస్తున్నాను. ఇలా వేసుకోవడం వల్ల స్టిఫ్నెస్గా బాగా వస్తుందన్నమాట. బకరం ఎలా ఉందో అలాగే ఉంటుంది. సేమ్ అలాగే ఇంకొకటి కూడా ఇలాగే వేసుకోవాలి. కింద సైడు ఇలా వేసుకోవాలి. ఇలా సేమ్ మనం ఫస్ట్ అయితే దానికి ఎలా వేసామో అలాగే మడత పెట్టుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇలా కుట్టుకోవాలన్నమాట. మళ్ళీ సేమ్ అలాగే ఇంకో స్టిచ్చింగ్ వేస్తున్నాను. మళ్ళీ మధ్యలో కూడా ఇంకో స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇలా రెండు వైపులా ఇలా అయితే కుట్లు వేసేసుకున్నాం కదా. ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టి ఇది రివర్స్లో ఇది మెయిన్ ఇలా పెట్టేసి ఇటు సైడ్ అయితే ఒక కుట్టు వేసుకోవాలి రెండింటిని కలుపుతూ. ఇలా కుట్టు వేసుకున్నాక పై పై భాగం ఉంటుంది కదా, పై భాగాన ఇక్కడైతే ఒక కుట్టు వేసుకోవాలి. ప్యాంట్ ఇలా కట్ చేస్తాం కదా, ఈ పై భాగాన ఇటు సైడ్ ఒక కుట్టు ఇటు సైడ్ ఒక కుట్టు వేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇటు జాయిన్ చేస్తున్నాను. కొంచెం ఎడంగా వన్ ఒక వన్ పాయింట్ ఎడంగా వేసుకోవాలి. ఇలా ఇలా వేసుకున్న తర్వాత మధ్యలోకి ఇలా తీసుకొని ఇలా అటు సైడు ఇటు సైడు, ఇక్కడ అంచు ఉంది కాబట్టి మనం మడతేసే పని లేదు. అంచు లేకపోతే మాత్రం ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇలా డబల్ ఫోల్డింగ్ అయితే ఇలా వేసుకోవాలి. ఇప్పుడు అంచు ఉంది కాబట్టి ఇలా డైరెక్ట్గా ఇలా వేసేస్తున్నాను. సేమ్ ఇటు ఒక పక్క వేసిన తర్వాత మళ్ళీ రెండో పక్క కూడా ఇలాగే వేసుకోవాలి.
ఇలా ఇదిగోండి, ఇలా కుట్టిన తర్వాత ఫినిషింగ్ అయితే ఎంత బాగా వచ్చిందో చూడు, నీట్గా ఇలా వస్తుందన్నమాట. సేమ్ దీనిలాగే ఇటు పక్క కూడా వేస్తున్నాను. ఇదిగోండి, ఇటు పక్క సేమ్ అలాగే వేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ ఎడంగా కుట్టునైతే వేస్తున్నాను. ఇటుపక్క ఇటుపక్క కుట్టునైతే వేస్తున్నాను. ఇలా అయితే రెండు వైపులా అటు సైడ్ ఇటు సైడ్ ఇలా అయితే రెండు వైపులా కుట్టు వేసుకోవాలి. తర్వాత అయితే కింద కుట్టుకున్నాం కదా కాల్ సైడు, అప్పుడు ఇటు ఇటు అయితే ఒక స్టిచ్చింగ్ వేయాలి. ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఇటు నుంచి ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా ఆది ప్యాంట్ని అయితే ఇలా పెట్టుకొని ఎంత ఉందో కొలత చూసుకొని దాని మీద కుట్టు స్టార్ట్ చేసి ఇలా రఫ్ కొట్టుకుంటూ ఇలా వేయాలి. ఇలా స్ట్రైట్గా సమానంగా ఉన్నాయో లేవో ఇలా చూసుకోవాలి, మధ్యలోకి రావాలన్నమాట. సేమ్ అదే ఇటు సైడ్ కూడా కొలత చూసుకొని ఎంతవరకు ఉందో గుర్తుపెట్టుకొని అలా కుట్టు అయితే వేసుకుంటున్నాను. ఇలా ఒక మార్కర్ పెట్టుకొని కుట్టుకోవాలి. సేమ్ ఇలాగే రెండో కుట్టు వేసుకోవాలి. ఇలాగే సేమ్ డబుల్ కుట్టు అయితే వేసుకోవాలి. పైన అయితే ప్యాంటుకి పైన వేసుకోవడానికి ఇలా నాలుగు పొరలు అయితే వచ్చినాయి అనమాట. క్లాత్ లేదు అందుకని ఇలా నాలుగు ముక్కలుగా వచ్చాయి. వీటిని అయితే జాయిన్ చేసుకోవాలి. ఇలా సేమ్ ఒక వన్ ఇంచ్ తేడాతో ఇలా ఒక కుట్టు వేసుకొని ఇలా వేసుకోవాలన్నమాట. ఇలా ఒక కుట్టు వేసిన తర్వాత ఇదైతే అంచు లేదు కదా, అందుకని అంచు లేకపోతే ఇలా డబుల్ ఫోల్డింగ్ మడత అయితే ఇలా వేసుకొని మనం అంచులు కుడతాం కదా అలా ఇలా వేసుకొని ఇలా పెట్టేసుకొని కుట్టేసుకోవాలి.
ఇలా అయితే ఒక కుట్టు వేస్తున్నాను. ఇలా అటు సైడు ఇటు సైడు ఇలా మడత పెట్టుకొని ఇలా ఒక స్టిచ్చింగ్ అయితే వేస్తున్నాను. సేమ్ అలాగే ఇటు సైడు కూడా అలాగే వేసుకోవాలి. పైకి ఇలా ఒక కుట్టునైతే ఇలా అంటించేసుకున్నాం కదా, సేమ్ అలాగే ఇటు సైడ్ కూడా ఇలాగే వేసుకోవాలి. అలాగే నాలుగు వైపులా వేసుకోవాలన్నమాట. ఇలా మడత పెట్టుకుంటూ అటు సైడ్ ఇటు సైడ్ మడత పెట్టుకుంటూ వేసేసుకోవాలి. అటుపక్క ఇటుపక్క వేసుకున్నాం కదా, ఇలా ఒక స్టిచ్చింగ్ వేసాను కదా, ఇలా మడత పెట్టి చూడండి ఎంత నీట్గా వచ్చిందో అటుపక్క ఇటుపక్క. అలాగే సేమ్ ఇటు సైడు ఇటు సైడు కూడా ఇలాగే జాయిన్ చేసుకుందాము. ఇలా మూడు పక్కల ఇటు పక్క ఇటు పక్క ఇటు పక్క మూడు పక్కల ఇలా వేస్తూ వేసాను కదా, అలా అయితే ఇప్పుడు సేమ్ అలా అయితే వేయకూడదు. ఇక్కడైతే నాడా కోసము ఇలా నడుం పట్టి వస్తుంది కాబట్టి ఫస్ట్ అయితే ఇక్కడి నుంచి స్టార్ట్ చేయాలి. ఎక్కడైతే మనము నడుం పట్టి అలా వేయాలనుకున్నామో అక్కడి నుంచి స్టార్ట్ చేసి ఇలా అయితే ఒక స్టిచ్చింగ్ వేస్తున్నాను. ఫస్ట్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి ఇక్కడ వరకు నడుం పట్టి ఇలా వేస్తాం కదా, ఇక్కడ వరకు ఒక మార్కర్ అయితే పెట్టుకొని ఇలా ఇక్కడ వరకు పెట్టుకొని రఫ్ కుట్టుకోవాలి. ఇలా ఆపాలి. సేమ్ ఇలాగే మడత పెట్టుకుంటూ ఈ చివరి దాకా అయితే ఒక స్టిచ్ వేసుకుందాము. ఇలా స్టార్ట్ చేసి ఇక్కడ చివరి దాకా అయితే ఒక కుట్టు వేయాలి. ఇలా వేసుకుంటే ఒక మన ఫినిషింగ్ అనేది ప్యాంటు బాగా వస్తుందన్నమాట. సేమ్ అటు సైడ్ ఎలా పెట్టామో ఇటు సైడ్ కూడా అలాగే మడత పెట్టుకొని వేసుకోవాలి. ఇలా ఇటు సైడ్ కూడా సేమ్ ఇలా ఎలా అయితే వేసానో ఒక కుట్టు సేమ్ ఇటు సైడ్ కూడా అలాగే వేసుకుందాము. ఇలా స్టిచ్చింగ్ అయితే ఇలా మడత పెట్టి వేసుకున్నాం కదా, నడుం పట్టి ఇలా ఫోల్డింగ్ చేసేసి ఇలా ఒక కుట్టు వేస్తున్నాను. ఇలా అయితే మొత్తం ఫోల్డింగ్ చేసేసి ఇలా అయితే మొత్తం కుట్టేసుకోవాలి.
ఇదైతే నాడా కోసం అనమాట. ఇలా ఇది నాడా పెట్టేసుకోవచ్చు. పైన క్లాత్ అయితే ఇలా నాలుగు వైపులా క్లాత్ ఒక్కోసారి ఉండదనమాట. ఈ రెండు వైపులే కుట్టు అనేది ఉంటుంది. అందువల్ల కట్ అయితే పెట్టాల్సిన అవసరం లేదు. లేకపోతే ఈ సైడ్ ఈ మూల ఈ మూల అయితే కట్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడైతే అవసరం లేదు. ఇప్పుడు కింద కుచ్చు కోసము ఫ్రిల్స్ పెట్టడానికి ఈ మధ్యలో ఉన్నాయి కదా, ఈ మధ్యలోకి ఫోల్డింగ్ చేసేసి అటు సైడ్ ఇటు సైడు కట్ అయితే పెట్టుకోవాలి. ఇలా కట్టు పెట్టుకుంటే మనకి గుర్తు కోసం అనమాట. ఫ్రిల్స్ ఎక్కడి వరకు పోయాలో అర్థమవుతుంది. ఇలా పెట్టేసుకోవాలి. ప్యాంటుకి పై భాగాన ఉంది కదా, ఇలా పెట్టేసుకొని మెయిన్ సైడ్ ఇలా పెట్టుకోవాలి, తిరగ సైడ్ ఇలా పెట్టుకోవాలి. ఇదేమో మెయిన్ అడుగున ఉండాలన్నమాట. ఈ మెయిన్ ఈ మెయిన్ కలవాలి. మెయిన్ క్లాత్ ఇలా వచ్చేసి కరెక్ట్గా దీని మీద పెట్టేసి ఇలా ఒక స్టిచ్చింగ్ వేయాలి. ఈ లూజ్నంతా ఇక్కడ మనము కట్ పెట్టుకున్నాం కదా, ఇక్కడకు ఇక్కడకు ఇదిగోండి ఇక్కడ కట్ పెట్టుకున్నాం కదా, ఈ రెండు కలవాలన్నమాట. ఈ మధ్యలో లూజ్ ఉన్నది ఫ్రిల్స్ అయితే పెట్టేసుకోవాలి. కొంతమంది ఏమో మధ్యలో కూడా పెట్టుకోవచ్చు, లేదా సైడ్ని పెట్టుకోవచ్చు, కస్టమర్స్ని బట్టి. ఇదైతే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు పెడుతున్నాను. ఇక్కడ నుంచి ఒక కుట్టు వేసుకొని ఇక్కడ నుంచి ఫ్రిల్స్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇలా స్టార్ట్ చేసి ఫ్రిల్స్ మనకి ఎంత లూజ్ ఉందో అంతవరకు ఫ్రిల్స్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా చూసుకోవాలి ఈ కట్టు ఈ కట్టు ఎంతవరకు కలుస్తుందో. ఇదిగోండి మార్కర్ రెండు సమానంగా ఉండాలి. మిగతా మధ్యలో లూజ్ అంతా ఫ్రిల్స్ అయితే ఇలా పెట్టేసుకోవాలి. ఎగస్ట్రా ఉన్నదంతా ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఈ రెండు అయితే ఇలా కలవాలి. ఇలా ఇక్కడ నుంచి కొంచెం కొంత దూరం అయితే రావాలి. ఇలా మళ్ళీ ఇక్కడ నుంచి ఫ్రిల్స్ స్టార్ట్ చేయాలి. ఈ మార్కరు ఈ మార్కరు ఈ రెండు మధ్యలో పెట్టేసుకొని మిగతా లూజ్ వరకు ఫ్రిల్స్ అయితే పెట్టేస్తున్నాను. ఇలా ఇలా ఫ్రిల్స్ని అయితే పెట్టేసుకోవాలి. నాలుగు వైపులా ఈ మార్కర్ వచ్చేదాకా ఆపేసుకోవాలి. ఇలా సేమ్ అలాగే ఇంకొంచెం దూరము ఇలాగే ఒక కుట్టునైతే వేసుకోవాలి. ఇలా వెనక సైడ్ కూడా ఇలాగే ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఇలాగే ఇంకొంచెం దూరం వచ్చేసి మళ్ళీ ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి ఫ్రిల్స్ని అయితే పెడుతున్నాను. ఇలా ఫైనల్గా అయితే లాస్ట్కి వచ్చేసింది. ఇలా మళ్ళీ మొత్తం అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ రెండో కుట్టు అయితే ఇలా వేసుకోవాలి. ఇలా రౌండ్ మొత్తం కంప్లీట్గా వేసుకోవాలి. రెండో కుట్టు వేసుకుంటే కుట్టు జారకుండా ఉంటుంది. ఇలా డబుల్ కుట్టు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ప్యాంట్ చూద్దాము. ప్యాంట్ అయితే చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇదిగో ఫ్రిల్స్ అయితే ఇలా మధ్యలోకి వచ్చాయన్నమాట. చాలా అంటే చాలా నీట్గా ఫినిషింగ్ అయితే చాలా నీట్గా వచ్చిందండి. ఇదైతే ప్యాంటు. ఇప్పుడైతే నాడా వేస్తున్నాను. నాడాకి ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకొని ఇలా అయితే ఒక స్టిచ్చింగ్ వేయాలి. ఇలా నేను ముందే ప్రిపేర్ చేశాను. ఇదిగోండి నాడా. ఈ స్టార్టింగ్ నుంచి ఇక్కడ నుంచి ఒక పిన్నిస్ తోటి ఇలా అయితే నాడా అయితే ఎక్కించుకోవాలి. సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.